గుంటూరు హాలిడేసా?
మూడు రోజులు.
మారిందా డ్యూటీ?
ఇప్పుడే అసలు మనోని ఎప్పుడు మనోని ఎప్పుడు పంపించారు అసలు పార్టీ? ఇక్కడ ఫోన్ ఎంత ఫోన్ ఎంత
ఇస్తాను నాకు లింక్ ఇస్తాను. అది మళ్ళీ యాక్ట్ చేసి
హాస్పిటల్లో ఉన్నాడా? రాజునాయుడు హాస్పిటల్లో ఉన్నాడా?
ఎందుకు అవసరం? వాళ్ళు వెళ్ళి ఆనంద్ అడుగు.
ఆడు
ఆగాగు సెంటర్ ఆగు.
సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం నెమిరిపురి గ్రామానికి చెందినటువంటి గుత్తా లక్ష్మీనారాయణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గ్రామ నాయకుడు. ఈరోజు అంటే నిన్న రాత్రి he attempted to commit suicide. ఈ గడ్డి కొట్టే మందు రాత్రి తాగి సూసైడ్ చేసుకోవాలనే ప్రయత్నం చేయడం జరిగింది. ఉదయాన్నే వాళ్ళ కుటుంబ సభ్యులు గమనించి తలుపులు పగలగొట్టి ఆయన బయటకు తీసుకొని పిడుగురాళ్ళ ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. అక్కడి నుంచి గుంటూరుకు తీసుకురావడం జరిగింది. పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఒక నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ మేము చెప్పలేమనేది డాక్టర్లు చెప్పినటువంటి విషయం. నేను అప్పిరెడ్డి గారు ఇవాళ వెళ్ళి వారి కుటుంబ సభ్యులతోనూ ఆయన్ని చూసి రావటం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం నేనేమి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఆ గుత్తా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి సూసైడ్ కమిట్ అయ్యే ముందు రిటర్న్గా కొన్ని రాశాడు. వీడియో సెల్ఫీ వీడియోలు తీసుకున్నాడు. అయ్యా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వ్యక్తిని కాబట్టి ఒక సివిల్ మ్యాటర్లో ఎవరికో డబ్బులు ఇవ్వాల్సిన మ్యాటర్లో నన్ను ఆరు మాసాల నుంచి పోలీసులు వేధిస్తున్నారు. చివరికి సత్తెనపల్లి డిఎస్పీ గారు పిలిచి నన్ను వార్నింగ్లు కూడా ఇచ్చాడు. దానిలో చాలా చాలా విషయాలు ఆయన స్పృహలో ఉన్నప్పుడు మందు తాకముందు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు రావాలని ఆయన కోరుకున్నాడు. సరే, ఇవన్నీ అదృష్టం బాగుండి ఆయన చక్కగా ఇంటికి రావాలని మేము కోరుకుంటున్నాం. ఇది కేవలం నేను రాజకీయంగా పెద్ద విమర్శ చేయాలని కాదు, కానీ ఆయన మాటలు ఆ వీడియోలోనూ ఆ సెల్ఫీ వీడియోలో చూస్తున్నప్పుడు నాకే చాలా బాధ అనిపించింది. పోలీసు వారు ఈ రకంగా హెరాస్ చేయటం అనేది ధర్మం కాదు. ఆయనకి ఏమైనా జరిగితే వారి కుటుంబం ఏం కావాలి అనేటువంటి భావన మాకు కలిగింది. ఇది చాలా దుర్మార్గం. పోలీసులు ఈ రకంగా రౌడీలై వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినందువల్లనే నన్ను ఈ రకంగా హెరాస్ చేస్తున్నారు అనేటువంటి మాటలు ఆయనే సెల్ఫీ వీడియోలో పెట్టినటువంటివి కూడా మీరు చూస్తూ ఉండుంటారు. అవి కూడా రిలీజ్ అయినాయి అని అనుకుంటున్నాను నేను. ఇందాకే నేను చూశాను. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. దీనికి ఆయన సూసైడ్ కమిట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రధానమైన కారణం పోలీసులు, సత్తెనపల్లి పోలీసులు, పిడుగురాళ్ల పోలీసులు. దీని మీద తక్షణమే ఎంక్వైరీ జరపాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఆయన క్షేమంగా బయటికి రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.